హలో అండి, welcome to my channel Sikkolu Suryaveda. ఎప్పుడు రొటీన్గా చేసుకునే వడల్లా కాకుండా కొంచెం కొత్తగా హెల్దీగా వడలు చేశానండి. అవి ఎలా చేశానా ఏంటా అనేది చూపించేస్తాను. అలాగే ప్రాసెస్లోకి వెళ్ళే ముందు మా ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. అలాగే ప్రాసెస్ అంతా స్కిప్ చేయకుండా చూసేయండి, ఎందుకంటే ఇందులో ఎలా చేశానా ఏంటనేది క్లియర్గా చూస్తే కదా తెలుస్తుంది. ఈ వడల కోసం ఒక కప్పు మినుములు నానబెట్టుకున్నాను. ఈ మినుములు అనేవి 24 గంటల పాటు నానబెట్టుకోవాలి. ఒక రోజంతా కూడా అలా వదిలేయాలండి. అలా నానితేనే మినుములు బాగా నానుతాయి అన్నమాట. మినుములు బాగా నానిన తర్వాత వాటర్ అంతా వంపేసుకొని మూత పెట్టి ఒక పక్కన పెట్టుకోవాలి. అప్పుడే మినుములు మొలకల్లా ఇలా వస్తాయి. మొలకలు వచ్చిన మినుములతో గారెలు చేసుకుంటే హెల్త్కి కూడా చాలా బాగుంటుంది. చూసారా, మొత్తం అంతా కూడా ఇలా మొలకలు వచ్చిన తర్వాత వాటిని నీట్గా శుభ్రం చేసుకొని మిక్సీ వేసుకోవాలి. అందులో పచ్చిమిర్చి అలాగే అల్లం జీలకర్ర వేసుకొని ఇలాగా మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఇందులో మనకు టేస్ట్కి సరిపడా సాల్ట్ కూడా వేసుకొని మిక్సీ పట్టుకొని ఒక బౌల్లో తీసుకోవాలి. ఇప్పుడు ఇందులో సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలు అలాగే కరివేపాకు కొత్తిమీర కూడా వేసుకొని మొత్తం అంతా కూడా ఒకసారి ఇలా కలుపుకోవాలి. రుబ్బు కన్సిస్టెన్సీ అనేది బాగా చూసుకోవాలి, ఎందుకంటే వడలు వేస్తున్నాం కాబట్టి కరెక్ట్గా రాకపోతే వడ అనేది బాగా రాదు. ఇప్పుడు డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టుకొని ఆయిల్ వేడెక్కిన తర్వాత ఇలా వడల్లా వేసుకోవాలి. ఇందులో మనం పొట్టు తీయడం లేదు కాబట్టి ఆరోగ్యానికి చాలా మంచిదండి. డీప్ ఫ్రై చేస్తున్నాం కదా అనుకుంటున్నారు కానీ ఆయిల్ అయితే ఎక్కువగా పేల్చదు. ఇలా వడలు సరిపోయినన్ని వేసుకున్న తర్వాత మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇవి క్రిస్పీగా లోపల స్మూత్గా చాలా బాగుంటాయండి. మనం నార్మల్గా చేసే వడల కంటే వీటి టేస్ట్ అనేది డిఫరెంట్గా చాలా బాగుంటుంది. ఒకసారి అయితే ఇలా ట్రై చేసి చూడండి, చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. మినుములు లేకపోతే పొట్టు మినపప్పుతోనైనా ఇలా చేసుకోవచ్చు, కానీ ఇలా మొలకలతో చేసుకుంటే టేస్ట్ ఇంకా బాగుంటుంది. మీకు నచ్చితే మీరు కూడా ఒకసారి ఇలా అయితే ట్రై చేయండి. చూసారా, మంచి కలర్ఫుల్గా ఎంత బాగున్నాయి కదా. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి ఇలా వేడివేడి వడలతో కోకోనట్ చట్నీ అయినా పల్లీ చట్నీ అయినా టేస్ట్ ఇంకా అదిరిపోతుందండి. మరెందుకు ఆలస్యం, మీకు కూడా నచ్చిందా? అయితే మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి. Thank you for watching.